రోమా పత్రిక అపోస్తులైన పౌలు మూడో సువార్త పయనంలో ఇరవై అధ్యాయంలో యెరూషలేముకి వెళ్తుండగా ఈ ఈ పత్రిక రాయడం జరిగింది. కెంక్రేయ నుంచి అపోస్తులైన పద రోమపత్రిక పదహారు అధ్యాయం మొదటి వచనంలో కెంక్రేయ అంటే ఓడలరేవు పట్టణం, అది కొరింథీ ప్రాంతం దగ్గర. ఈ డబ్బులు కలెక్ట్ చేసినామంటే యెరూషలేంలో బీదలకి డబ్బులు కలెక్ట్ చేసేటప్పుడు ఈ పత్రిక రాయడం జరిగింది. రాస్తూ నేను వద్దాం అనుకున్న అనేక సార్లు రావాలనుకున్నాను, రాలేకపోయాను. ఏదేమైనప్పటికీ ఈ యొక్క పత్రికలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ యూదులు అన్యులు యేసుక్రీస్తునందుల విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడటం, తీర్చబడిన వారు ఎలాగోనో నీతి నీతిమంతులుగా జీవించాలో చెప్పడం జరిగింది. కాబట్టి అందుకనే మొదటి అధ్యాయంలో అన్యులు ఎలా పాపులు అయ్యారు, రెండో అధ్యాయంలో యూదులు ఎలా పాపు పాపులు అయ్యారు, మూడో అధ్యాయంలో యూదులు అన్యులు పాపులైనటువంటి వారిని యేసుక్రీస్తు ద్వారా మూడు ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏ నీ దేవుడు ఎలా నీతిమంతులుగా తీరుస్తున్నాడో విశ్వాసాన్ని బట్టి అని, నాలుగో అధ్యాయంలో అబ్రహాం విశ్వాసాన్ని ఎలా అంగీకరించాడో అలాగే నేడు ఆ విశ్వాసాన్ని బట్టి నీతిమంతులుగా సో సువార్త యందు విశ్వసించినటువంటి వాళ్ళు నీతిమంతులుగా తీరుస్తున్నాడని, నా అలాగే ఐదు ఆరు ఐదో అధ్యాయంలో ఎలా నీతిమంతులుగా సువార్త ద్వారా తీర్చబడ్డారో, ఎందుకు అని అంటే పాపం ఒక మనుషుని ద్వారా ప్రవేశించిందని చెప్పాడు. అందువల్ల ఆరో అధ్యాయంలో పాపం నుంచి విడుదల పొందాలి, పాపంలో నిలిచి ఉండకూడదని, ఏడో అధ్యాయంలో ధర్మశాస్త్రంలో నిలిచి ఉండకూడదని, ఎనిమిదో అధ్యాయంలో యేసుక్రీస్తు వరకు ఏ శిక్షా విధి లేదని తెలియజేశారు. అలాగే తొమ్మిది పది అధ్యాయంలో యూదులకి సువార్త అందుబాటులో ఉంది, వారు యేసు ప్రభు అని ఒప్పుకుంటే వారు రక్షించబడతారని చెప్పడం జరిగింది. పదకొండో అధ్యాయంలో అన్యజనులు గర్వించకూడదు, యూదులు ఆ గర్వాన్ని బట్టి అణిచివేయబడ్డారు, అన్యజనులు వారిలో నిలిచి ఉన్నారు కాబట్టి అడవి కొలువు కొమ్మ అయిన వారు యూదులతో అంటుకట్టబడ్డారు కాబట్టి విశ్వ అవిశ్వాసం ఉంచకూడదని చెప్పేసి గర్వించకూడదని చెప్తూ పన్నెండు అధ్యాయంలో సహోదరులు అందరూ కూడా యూదులు అన్యులు కూడా వారిద్దరూ కూడా దేవుని యొక్క సంఘంలో పనిచేస్తూ ఆత్మ సంబంధంగా ఎదగాలని, అలాగే ఆత్మ సంబంధంగా ఒక సహోదరులను ప్రేమించి ప్రేమ కలిగిన వారిగా ఉండాలని, ఆ తర్వాత ఒకరినొకరు అంటే ప్రభుత్వానికి లోబడాలని, పద్నాలుగు అధ్యాయంలో అవిశ్వాసులైన వాళ్ళని అంటే విశ్వాసంలో బలహీనమైన వారు చే బలపరిచే బలపరచాలని, ప్రభు పదిహేను అధ్యాయంలో ప్రభు కూడా బలహీనలు బలపరచారని చెప్తూ పదహారు అధ్యాయాలు ముగింపు వచనాలు మాట్లాడడం జరిగింది. అందువలన యూదులు అన్యుల మధ్య తారతమ్యం తీసి, అంటే అన్యులు యూదులు పాపంలో సమానమే కాబట్టి ఇద్దరు కూడా యేసుప్రభు రక్తం ద్వారా పరిశుద్ధులు నిర్దోషులయ్యారు కాబట్టి కాబట్టి యూదుల మధ్య అన్యుల మధ్య తారతమ్యం ఉండకూడదు. ఈ రోజున మనకు ఆ పత్రిక కులాలు అని కుల వ్యవస్థ అనేది ఉండకూడదని, కుల ఉన్నవాడు కుల వ్యాధి ఉన్నవాళ్ళు ఎవరు కూడా క్రీస్తు యొక్క సంఘంలో ఆత్మ సంబంధంగా వృద్ధి చెందలేరని మనకు రోమపత్రిక తెలియజేస్తుంది. అందువల్ల తారతమ్యం చూపిస్తున్నారంటే ఇంకా వారు ఆత్మీయంగా ఎదగటానికి ఆటంకమైందని వారు గ్రహించాల్సింది.